నాలుగు దశాబ్దాల కల క్యాతన్పల్లి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎన్నో సంవత్సరాలుగా గత పాలకుల నిర్లక్ష్యానికి గురై అసంపూర్తిగా ఉన్నటువంటి ఒక ఈ రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ సమయం లోపల రామకృష్ణాపూర్ ప్రచారంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక ప్రజల యొక్క ఆకాంక్షను గుర్తించి ఆనాడు రెండు వేల పదకొండు లోపల క్యాతనపల్లి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని శాంక్షన్ చేపించి రైల్వే వంతెన నిర్మాణం చేసిన తర్వాత రోడ్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో గత పాలకుల నిర్లక్ష్యానికి గురైపోయి అసంతృప్తిగా ఉన్నటువంటి ఒక తరుణం లోపల వివేక్ వెంకటస్వామి గారు ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఏఈ గారితో, డిఈ గారితో, are and B SE గారులతో మాట్లాడి, కాంట్రాక్టర్తో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎవరైతే ఈ యొక్క లైన్ని అలైన్మెంట్ని మార్చడం వల్ల జాప్యం జరిగిందో ఆ జాప్యం వల్ల భూమిని కోల్పోయినటువంటి ఒక భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారికి కాంపెన్సేషన్ ఇప్పించి కాంట్రాక్టర్కి వారు నిర్మించినటువంటి పనులకు డబ్బును ఇప్పించేసి త్వరితగతిన మన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు రామకృష్ణ ప్రజల తరఫున తెలియజేస్తా ఉన్నాం. రామకృష్ణాపురం ప్రజలారా, పదిహేనో తారీఖు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు గౌరవ శా అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీ కృష్ణ గారి చేతుల మీదుగా ఈ యొక్క బ్రిడ్జిని ప్రజలకు అంకితం చేయబోతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఒక రామకృష్ణాపురం ప్రజలు, అదేవిధంగా వ్యాపార సంఘాలు, కుల సంఘాల పెద్దలు, కుల సంఘాలు, అదేవిధంగా ఆర్పీలు, డ్వాక్రా కావచ్చు, ప్రముఖులంతా కూడా ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క మహోత్సవానికి హాజరు.